సోదోయమ్మ సోయి ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము.
ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, స్వర్ణూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు.
ఉలవపాడులో
ఉలవపాడులో గల శ్రీ వేణుగోపాల స్వామి పలుకు.
పలుకోయమ్మ పలుకు.
పెళ్లి రోజు 25 సంవత్సరాల పెళ్లి రోజమ్మ సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నారు. ఆ సిల్వర్ జూబ్లీ ఏదో చేసుకోకుండా చక్కగా వెంకటేశ్వర స్వామి గానామృతం చదువుకుంటూ కళ్యాణం కూడా తలపెట్టారు తల్లి. ఈ పుణ్య దంపతులకి ఆ కుటుంబ సభ్యులకి కూడా శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి మన జగన్నాథ స్వామి గురుదేవులు అష్టైశ్వర్యములిచ్చి ఆయురారోగ్యములిచ్చి భోగభాగ్యములిచ్చి సదా కాపాడుతూ ఇంకా ఎన్నో పెళ్లి వసంతాలు జరుపుకొను గాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
చూడమ్మా, సమ్మతమేనా అనగానే ఎమ్మటే సమ్మతం అని చెప్పేశారు కదమ్మా. అందుకు
అయ్యో, అమాయకులు కాదమ్మా, వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళేను. మా మీద మమకారంతో మా మీద గౌరవంతో అట్లా అంటున్నారు. మీకు ఏమైనా సందేహాలుంటే తీరుస్తానికి వచ్చిందమ్మా అమ్మాయి.
అమ్మ పెళ్ళి అంటే ఏంటమ్మా? 3 ముళ్ళు 7 అడుగులు కదమ్మా. మన అమ్మాయిని ఇవ్వాలంటే అబ్బాయి గురించి అన్నీ తెలుసుకునే కదా మనం ఇచ్చేది.
నక్షత్రము బుధవారం నాడు ఉదయం 12 గంటల నుండి 2 గంటల వరకు కళ్యాణ వేదిక ఎంజేడి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మేడ వెంకటేశ్వర పెరుమాళ్ళు గారు ధర్మపత్ని కవితా గారిచే ఉలవపాడు గ్రామంలో చేస్తున్నారమ్మా. విన్నపము, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని కదలండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. గుంతకల గోత్రం మేడ వెంకటేశ్వర పెరుమాళ్ళు గారు ధర్మపత్ని కవిత గారు, చీరాల సుదర్శనరావు గారు ధర్మపత్ని సాయి శాలిని గారు, మురుకుల వకీలు కూరపాటి వీరరాఘవులు గారు ధర్మపత్ని సుశీల గారు, వెంకట సాయి జతిన్ కృష్ణ జతిన్ కృష్ణ గారు ఈ కార్యక్రమానికి
నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము, ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము ఆ ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
ఆ ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారు,
రెండవ కుమార్తె పద్మావతీదేవిని,
ద్వితీయ కుమార్తె పద్మావతీదేవిని శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానం చేయుట కొరకు దేవతా ఋషి అయిన
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
బృహస్పతి వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖ.
ఇంట్లో అనగా మాటలు కాదు, బంధుజనాలను ఒక పరికరం.
స్వామి
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురారండి. నిత్య కళ్యాణము ఆది మూలమై ఆది మూలమై.